హలో వ్యూవర్స్, నేను మీ Diviseema weather man lankesh మాట్లాడుతున్నాను. ప్రస్తుతం ఈ వీడియోలో మనకి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వాతావరణ పరిస్థితులు ఏ విధంగా నమోదవుతాయి, అలాగే మనకి శ్రీలంక సమీపాన ఒక ఉపరితల ఆవర్తనం అనేది ఏర్పడి ఉంది. ఆ ఉపరితల ఆవర్తన ప్రభావంతో మనకి ఎక్కడెక్కడ వర్షాలు నమోదవుతాయి, అలాగే మనకి ఏ తేదీలో వర్షాలు అనేవి నమోదవుతాయి అన్న దాని గురించి ఒక్కసారి వివరంగా వీడియోలో అందిస్తాను. ముందుగా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని, అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని క్లిక్ చేయండి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని హై టెంపరేచర్ అనేది నమోదైనది. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు 40.6, అలాగే నంద్యాల 40.4, తిరుపతి 40.2 డిగ్రీల ఉష్ణోగ్రతలు అనేవి అధికంగా నమోదయ్యాయి. కానీ మనకి రానున్న రోజుల్లో ఎండల తీవ్రత అనేది ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నమోదయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి కాస్త జాగ్రత్త అనేది వహించండి. ఇక్కడ చూస్తున్న పై మ్యాప్ చిత్రం ప్రకారం మనకి దక్షిణ బంగాళాఖాతంలో శ్రీలంకకి సమీపాన ఒక ఉపరితల ఆవర్తనం అనేది ఏర్పడి ఉంది. అలాగే మనకి పై భాగాన అంటే దక్షిణ బంగాళాఖాతంలో ఒక హై ప్రెజర్ అనేది ఏర్పడి ఉంది. మనకి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి చలి తీవ్రత అనేది నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. శ్రీలంక దిగువ భాగానికి మనకి నైరుతి ప్రాంతంలో ఒక ఉపరితల ఆవర్తనం అనేది రేపటికి ఏర్పడుతుంది. అలాగే ఈ ఉపరితల ఆవర్తన ప్రభావం వల్ల మనకి వర్షాలు వచ్చేసి మనకి తమిళనాడు, కర్ణాటక, కేరళ, శ్రీలంక ఈ పరిసర ప్రాంతాల్లో మనకి వర్షాలు అనేవి మోస్తరు నుంచి భారీ వర్షాలు అనేవి తప్పకుండా నమోదయ్యే అవకాశం అయితే మార్చ్ 11, 12వ తేదీల్లో నమోదయ్యే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. అలాగే ఈ ఉపరితల ఆవర్తన ప్రభావం వల్ల మనకి రాయలసీమ జిల్లాలో కూడా మనకి తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, కొన్ని చోట్ల భారీ వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశం అయితే ఈ ఉపరితల ఆవర్తన ప్రభావం వల్ల అయితే ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి మనకి ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో మనకి ఎక్కడా వర్షాలు అనేవి నమోదవ్వవు. మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర అలాగే తెలంగాణ రాష్ట్రంలో మనకి పొడి వాతావరణం అనేది కొనసాగుతుంది. ఈ ఉపరితల ఆవర్తన ప్రభావం వల్ల మనకి తమిళనాడు, కర్ణాటక, కేరళ, శ్రీలంక అలాగే రాయలసీమ జిల్లాల్లో మాత్రమే మనకి వాతావరణం అనేది మార్పులు అనేది చెందే అవకాశం అయితే ఎక్కువ కనిపిస్తుంది. అలాగే వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. అలాగే మనకి వర్షాలు వచ్చేసి రాయలసీమ జిల్లాలో ఎక్కడ ఏ విధంగా నమోదవుతాయి అన్న దాని గురించి కూడా ఒకసారి వివరంగా అందిస్తాను. కడప, కర్నూలు, నంద్యాల అలాగే సూళ్లూరుపేట, గూడూరు, వెంకటగిరి, నగరి, శ్రీకాళహస్తి ఈ పరిసర ప్రాంతాల్లో మనకి మోస్తారు నుంచి భారీ వర్షాలు అనేవి అక్కడక్కడ మాత్రమే నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, సత్యసాయి ఈ జిల్లాలో మనకి తేలికపాటి వర్షాలు అనేవి ముసురు వాతావరణం అనేది కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక్కడ పై మ్యాప్ చిత్రం ప్రకారం కూడా మనకి తమిళనాడు, కర్ణాటక, కేరళ, శ్రీలంక అలాగే రాయలసీమ జిల్లాలో కూడా మనకి వర్షాలు అనేవి చెదురుమదురుగా రాయలసీమ జిల్లాలో చెదురుమదురుగా కొన్ని ప్రాంతాలకు మరికొన్ని ప్రాంతాలకు అయితే మోస్తారు వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. తప్పకుండా మాత్రం మనకి తమిళనాడు, కేరళ అలాగే కర్ణాటక బోర్డర్ పరిసర ప్రాంతాల్లో మనకి భారీ వర్షాలు అనేవి ఈ ఉపరితల ఆవర్తన ప్రభావంతో మనకి ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి మనకి ఈ ఉపరితల ఆవర్తన ప్రభావం వల్ల మనకి రాయలసీమ జిల్లాలో మాత్రం మార్చి 11, 12వ తేదీలో మనకి వర్షాలు అనేవి తప్పకుండా నమోదయ్యే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇది రేపటికి ఒక ఉపరితల ఆవర్తనంగా స్టార్ట్ అయ్యి మనకి 10వ తారీఖున తమిళనాడు, కర్ణాటక, కేరళ, శ్రీలంక పరిసర ప్రాంతాల్లో మనకి వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే 11, 12వ తేదీలో మాత్రం మనకి రాయలసీమ జిల్లాలకు వర్షాలు అనేవి విస్తరించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ ఉపరితల ఆవర్తన ప్రభావం మనకి నెల్లూరు వరకు ప్రభావం చూపించే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే ప్రకాశం జిల్లాలో వర్షాలు అనేవి నమోదవు, కానీ మనకి తేలికపాటి జల్లులు మాత్రమే నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే మనకి మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర, తెలంగాణ రాష్ట్రంలో మనకి ఎండల తీవ్రత అనేది అధికంగా నమోదయ్యే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. మార్నింగ్ సమయంలో చలి తీవ్రత అనేది ఉంటుంది. అలాగే మధ్యాహ్నం సమయంలో ఉష్ణోగ్రతలు వచ్చేసి మనకి 35 నుంచి 38 డిగ్రీలు కొన్ని భాగాల్లో, 38 నుంచి 42 డిగ్రీల ఉష్ణోగ్రతలు అనేవి కొన్ని భాగాల్లో నమోదయ్యే అవకాశం అయితే మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఉష్ణోగ్రతలు అనేవి అధికంగా నమోదవుతాయి. మార్చి 20వ తారీఖు నుంచి మనకి ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా మనకి వడగాళ్ళు వీచే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి మనం రానున్న రోజుల్లో వీడియో అనేది తప్పకుండా అందజేస్తాను. అలాగే మనకి మార్చి నెలలో అకాల వర్షాలు అనేవి మూడో వారంలో నమోదయ్యే అవకాశాలు కనిపిస్తుంది. కాబట్టి దాని గురించి కూడా మనం రానున్న రోజుల్లో అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుతం ఒక ఉపరితల ఆవర్తన ప్రభావం వల్ల మనకి తమిళనాడు, కర్ణాటక, కేరళ, శ్రీలంక సమీపంలో మనకి మోస్తరు నుంచి భారీ వర్షాలు నమోదవుతాయి. అలాగే రాయలసీమ జిల్లాలో మనకి 11, 12 తేదీల్లో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు అనేవి కొన్ని చోట్ల మాత్రమే, అవి కూడా అక్కడక్కడ మాత్రమే నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి పొడిగాలులు అనేవి వీస్తాయి. అలాగే ఉష్ణోగ్రతలు అనేవి అధికంగా నమోదయ్యే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. వాతావరణంలో ఎటువంటి మార్పులు వచ్చినా మనం ముందుగానే రైతులకు, ప్రజలకు అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే మనకి రానున్న రోజుల్లో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా నమోదవుతాయి అన్న దాని గురించి కూడా మనం 10 రోజులు ముందుగానే యూట్యూబ్ ఛానల్లో వీడియో అనేది తప్పకుండా అందజేయడం జరుగుతుంది. కాబట్టి మనకి రానున్న రోజుల్లో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా నమోదవుతాయి అన్న దాని గురించి కూడా మనం ట్రాక్ చేసి మన ఛానల్లో అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మనం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరి ఎంతోమంది మన ఛానల్ని ఆదరిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి నా తరపున, అలాగే మన ఛానల్ తరపున పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video.